Welcome to APTODAY NEWS. Chandrababu నాయుడుకి ఓటేస్తే ఎటువంటి పథకాలు అమలు చేయడు. శ్రీకాకుళం రూరల్ మండలంలో అలికం, కంచు భూమయ్యపేట, సిలగం సింగువలస, భైరవానిపేట గ్రామాల్లో రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాద్ పర్యటించారు. రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి శ్రీకాకుళం శాసనసభ్యుడికి పోటీ చేస్తున్న నన్ను, శ్రీకాకుళం పార్లమెంట్ నియోజకవర్గానికి పోటీ చేస్తున్న పేరడ తిలక్ను గెలిపించి అత్యధిక మెజార్టీ అందించి ఆశీర్వదించాలని మంత్రి ధర్మాన కోరారు. మీ గ్రామంలో ఉండే వృద్ధులు అందరికీ ప్రతి నెల 3000 రూపాయలు వేసి ఎవరి మీద ఆధారపడకుండా గత 5 సంవత్సరాలుగా క్రమం తప్పకుండా ఇచ్చాము. ప్రతి మహిళల అకౌంట్లో డబ్బులు వేశాం. అమ్మ ఒడి అని, చేయూత అని, ఆసరా అని సంవత్సరం పొడుగునా ఎంతో కొంత డబ్బు అందించే పనిచేశామని అన్నారు. కరోనా కష్టకాలంలో వాలంటీర్ల సేవలు ఎంతో మేలు చేశారని పేర్కొన్నారు. 45 సంవత్సరాలు దాటిన స్త్రీకి 18,750 రూపాయలు చేయూత 4 విడతలుగా ఇచ్చామని పేర్కొన్నారు. 2014లో చంద్రబాబు నాయుడిని ఓటేసి గెలిపించారు కానీ ఎటువంటి అభివృద్ధి చేయలేదు. డ్వాక్రా గ్రూపులు మీరు చేసిన అప్పులు నేను కట్టేస్తాను, నా ఓటు వేసి గెలిపించండి, నా ప్రభుత్వం వస్తే మీకు మేలు చేస్తాను అని చెప్పాడు. అబద్ధాలు చెప్పి ఓట్లేసి గెలిపించాక ఆ రోజు చంద్రబాబు చెప్పిన ఆ మాటలు మర్చిపోయి మోసం చేసి మళ్ళీ అదే వ్యక్తి ఇప్పుడు తనకు ఓట్లు వేయాలని అడుగుతున్నాడు. అసలు చంద్రబాబు ఎక్కడున్నాడని, చంద్రబాబు ఎక్కడ నివాసం ఉంటున్నాడని? హైదరాబాద్లో నివాసం ఉంటున్నాడు. అతనికి ఏం పని ఈ రాష్ట్రంలో? చల్లగా ఉంటుందని, వ్యాపారాలు బాగుంటాయని హైదరాబాద్లోని కుటుంబాన్ని పెట్టుకున్నావు. మాకేమో రాజకీయాలు చెప్పావా? ఈ జిల్లాకు ఏం చేసావో చెప్పగలవా? ఇవాళ మీ కుటుంబాలు అన్ని సంతోషంగా ఉండేందుకు కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. అందుకోసం మీరందరూ పెద్ద మనసుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మీకోసం గెలిపించుకోండి. ప్రభుత్వం లేకపోతే మరుసటి రోజు నుంచి మీకు అందుతున్న తాయిలాలు అన్నీ, మీకు అందుతున్న సౌకర్యాలు అన్నీ ఆగిపోతాయి. చంద్రబాబు అందుకు సిద్ధంగా ఉన్నాడని, సంక్షేమ పథకాల నిలుపుదలకు సిద్ధంగా ఉన్నాడని, పేదలకు వ్యతిరేకంగా చంద్రబాబు పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నాడని మీ అందరినీ హెచ్చరిస్తున్నాను అని మంత్రి ధర్మాన పేర్కొన్నారు.
ఇదేదో నెపం చెప్పాలంటే ఎందుకురా తాటి చెట్టు ఎక్కువ అంటే పిల్లికి గడ్డి కోసం మీదకి ఎక్కినాను. తాటి చెట్టు మీద గడ్డి ఎక్కడ ఉంటుంది, పిల్లి ఎక్కడ గడ్డి తింటుంది? అలాగే చెప్పడం కాదు. మీకు నీరు తెచ్చాము. నీరు ఈవేళ మీ ఊర్లో ఉండే పరిస్థితులన్నీ మారడానికి కారణం నీరు. ప్రతి ఇంట్లో మోటార్ సైకిల్ వచ్చింది, ప్రతి ఇల్లు మేడలైనాయి, పిల్లలు ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుకుంటున్నారు, ఇంట్లో ఫ్రిడ్జ్ వచ్చింది, స్టవ్ వచ్చింది, మోటార్ సైకిల్ వచ్చింది. మీ అందరి ఉన్నతికి అది కారణం కాదా?
మీకు అవసరమైన రోడ్లన్నీ వేశాను. 20 లక్షలున్న భూమి ఈవేళ కోటి రూపాయలు పలుకుతుంది. అది నేను చేసినటువంటి సహకారం మీ గ్రామానికి కాదా? ఏంట్రా ఏది కాదనుకుంటే ఏది కాదే. మీ గ్రామంలో ఉండేటువంటి వృద్ధులుగా అందరికీ ప్రతి నెల 3000 రూపాయలు 5 సంవత్సరాలు వేశాం. అటు కొడుకు మీద కోడల మీద ఆధారపడకుండా హాయిగా జీవించేటువంటి స్థితి తెచ్చినాం. ప్రతి మహిళ అకౌంట్లో డబ్బు వేసాం. అమ్మ ఒడి అని, చేయూతని, ఆసరా అని, ఇంకోటని ఇంకోటని సంవత్సరం పొడుగునా ఎంతో కొంత డబ్బు అందించే పని చేస్తూనే ఉన్నాం. ఏంటి ప్రభుత్వం తప్పు చేసింది మీకు అని అడుగుతున్నాను. కరోనా వచ్చి ఎవరు ఇల్లు కదలలేని పరిస్థితి 2 సంవత్సరాలు ఉంటే 9 నెలలు మీ ఇంటికి తెచ్చి మా వాలంటీర్ పిల్లలు మీ పిల్లల్లాగే మీ ఇంట్లో రేషన్ పడేసి వెళ్ళిపోయినారే, మీరు అడిగినారని ఇచ్చినామా అని అడుగుతున్నాను నేను. జ్ఞాపకం చేసుకోండి ఒక్కొక్కటి. ఏమి మేము మీకు తక్కువ చేశాము? సిలగం సింగల్స్ ఓట్లు వేయరంటే ఏంటి, ఎందుకు వేయరు? ఏమిటి మీకు తప్పు చేశామంటున్నాను నేను. ఏ పని అడిగితే ఆ పని చేశాం. అయితే ఏదైనా పని జరిగితే ఒకటి కొద్దిగా ఎక్కువ సాయం జరిగితే ఆడి మీద కోపం కీడు వ్యతిరేకం అయిపోతే నేనేం చేయాలరా? ఆడికి కూడా ఏదో ఒక రోజు వస్తే ఆడికి చేయడం అవుతుంది. 45 సంవత్సరాల స్త్రీకి మనమేమో 18,750 రూపాయలు వేసాము. 44 దాయి వచ్చి ఆమెకి ఇచ్చిన నాకు ఇవ్వలేదని అది మురిడి పెడితే నేనేం చేయాలి? నెక్స్ట్ ఇయర్కి దానికి 45 వస్తాయి, అప్పుడు దానికి వస్తాయి. అది అర్హతను బట్టి ఇస్తాం. 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఆమెకి మన చేయూతని పథకం ఇచ్చినాం కదా. 18,750 రూపాయలు ప్రతి సంవత్సరం అకౌంట్లో వేసాము. 4 దఫాలు వేసి 75,000 ఇచ్చాము. వచ్చే 5 సంవత్సరాలు కూడా మళ్ళీ 75,000 ఇస్తాం. మీకు వద్దా? ఏమరా సింగిల్ సింగిల్ వద్దా డబ్బులు అవి? మరి కావాలంటే చంద్రబాబు వేస్తే చేయడు. 14లో మీరు ఇలాగే వేశారు ఓటు. వేస్తే ఏం చెప్పాడు? డ్వాక్రా గ్రూపులు మీరు చేసినటువంటి అప్పులన్నీ నేను కట్టేస్తాను, నాకు ఓటు వేయండి, నా ప్రభుత్వం వస్తే మీకు మేలు చేస్తానని చెప్పాడు. అయిపోయిన తర్వాత చేశాడా? ఇలా రైతులు ఎంతోమంది ఉన్నారు ఇక్కడ. మీ రైతులందరికీ చెప్పాడు నాకు ఓటు వేయండి, నా ప్రభుత్వం వస్తే బ్యాంకుల్లో మీరు చేసిన అప్పులన్నీ తీర్చేస్తానని చెప్పాడు. చేశాడా? మీ ఊర్లో ఉన్న చదువుకున్న కుర్రాళ్ళకి నేను వస్తే బాబు వస్తే జాబ్ వస్తే నీ గోడలు అన్నీ రాశాను అప్పుడు. కానీ ఎక్కడ ఒక అబ్బాయి కానీ జీతం ఒక ఉద్యోగం ఇచ్చినాడా? ఉద్యోగం పోతే వృద్ధిస్తామన్నాడు, ఇచ్చాడా? దొంగ, పచ్చి అబద్ధాలు చెప్తాడు. ఎన్నికలు అయిపోతే మన దగ్గర ఒక సామెత ఉంది కదా, దాటించిన దాకా వాడు మల్లన్న, వాడు మల్లన్న, వాడు మల్లన్న అంటారు నది దాటించిన దాకా. ఎందుకంటే ఎక్కడ నదిలో తోసేస్తాడో వదిలేస్తాడని భయంకి. నది దాటించిన తర్వాత ఈ బోడి మల్లన్న గాడు ఈడని చెప్పి అంటాడు. ఆ విధంగా చంద్రబాబు తత్వం అది. మీరు ఎన్నిసార్లు చూశారు? 14 సంవత్సరాల్లో చంద్రబాబు పేరు చెప్తే జ్ఞాపకం వచ్చే ఒక్క పథకం ఉందా? అతను తయారు చేసిన బ్రోకర్లు మాత్రం ఊర్లో తయారైనారని మీకు ఈ సందర్భం. ఆడు మట్టి అమ్మేస్తాడు, ఇసుక అమ్మేస్తాడు, ఎవడు ఇల్లు అమ్మేస్తాడు, ఎవడు బెంగళ అమ్మేస్తాడు, అన్ని అమ్మేసిన బ్రోకర్లను తయారు చేసి మీ పీక మీదకు పెట్టారు. ఈ 5 సంవత్సరాల్లో ఒక్క రూపాయి ఎవడైనా మీకు అడిగినాడరా? మీ చనువు ఉంది కనుకే అలా మాట్లాడతాను నేను. నేను నా సొంత కుటుంబంలాగా భావిస్తాం సిలగం సింగల్స్.